సిటీలా ఒకరికొకరికి పంచాదులుంటే పోలీస్ కంప్లైంట్లో లేకుంటే ఫైటింగ్లో చేసుకుంటారు. కానీ ఊర్ల పొంటి గట్లుండరు వాళ్ళ కొంతమంది. వాళ్ళ మీద చేతవాళ్ళు చేయించుడా, వాళ్ళను బాగుపడకుండా ఏసుడా, వాళ్ళ కాలువకు నీళ్లు వారకుంటే ఏమన్నా అడ్డమేసుడా, వాళ్ళ ఇంటికి పోయే తొవ్వ బంద్ చేసుడా, గీసోంటి చేసి మస్తు పగ సాధించుకుంటారు కొంతమంది. ఆడికి ఇంకా కోపం చల్లారకుంటే ఇగో గీ తీర్ల నాశనం కూడా కోరుతుంటారు.
షిషి షిషి గింత కుళ్ళు పోతనమా గింత కళ్ళ మంటతనమా అని తిట్టుకుంటున్నారు కదా ఎవరైనా గిజ్జూసి. సుడూరులా అన్యాయం పాడుగాను. భద్రాద్రి జిల్లా ఆళ్లపల్లి మండలం రాయపాడు కాడు ఉండే ఒక రైతు ఎకరం చేనుల పత్తి పంట వేసుకున్నాడట. ఇక మంచిగా ఎత్తు కూడా పెరిగిందాగో. కొన్ని వద్దులైతే కాయ వస్తుంది ఇక అనుకునే టైంలో చేనులున్న పత్తి చెట్లన్నీ ఏడి కాడ పీకిపోయిరట రాత్రికి రాత్రి వచ్చి. తెల్లారి చేన్ల కలుపు తీద్దామని వచ్చిన రైతన్న చేనంత చెట్లు వీకేసి ఉండు చూసిగా ఆయన గుండెవలిగినంత పని అయిపోయిందట. ఆన్నే పిడాత కూలబడి బొచ్చగూదుకుంటే ఏడ్చిండిగా.
మొత్తం పంటకు వచ్చిన కాయలు పంట కంటే ఈ నెలలో ఇప్పుడు దసరా సీజన్ వచ్చింది.
మా పిల్లలు మేము కష్టపడితే ఇంత పంట వచ్చింది.
దసరా వచ్చిందంటే దసరా నుంచి పత్తి తీసినాం నిన్ననే.
చూడండి, కాయలు చూడండి ఒకసారి.
దసరా నుంచి పత్తి అది పెట్టి అది.
అయితే ఈ రైతన్న చేనేసుకున్న జాగా టేకులపల్లి ఫారెస్ట్ ఏరియా కింద వస్తుందట. పక్కా ఇది ఫారెస్ట్ వాళ్ళు చేసిన పనే అంటున్నాడు ఆయన. పోడు భూములకు పట్టాలు ఇస్తామని నమ్మించి ఓట్లేపించుకున్న లీడర్లు ఏడవైరు ఏం పడావు చేస్తున్నారు, ఫారెస్ట్ వాళ్ళు వచ్చి మా పొట్ట కొడుతుంటే మీరు ఏం చేస్తున్నారు అనుకుంటా శోకం పెడుతున్నాడు. మరి ఎమ్మెల్యే ఎంబడే విచారణ చేపించి మాకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నాడు.